Srirama జయం. చైత్ర బహుళ అమావాస్య ఈనాటి ప్రత్యేకం. అమావాస్య పితృతిథి. ఆదివారం శ్రీరామచంద్రమూర్తిని స్మరించవలసినటువంటి వారం. ఈ నేపథ్యంలో ఆదివారానికి సంబంధించి శ్రీరామచంద్రమూర్తిని స్తోత్రం చేద్దాం. అలాగే అమావాస్యకు సంబంధించి పితృదేవతల ప్రీతి కోరి దానం చేసే సంకల్పం చేద్దాం. శ్రాద్ధ కర్మలు పాటించే, అనుసరించే ఆసక్తి ఉన్నవారు, పారంపర్యంగా పాటిస్తున్నవారు అమావాస్య నాడు రాత్రి ఉపవాస వ్రతం చెయ్యాలి. తల్లి తండ్రి గతించినటువంటి వారు అమావాస్య నాడు రాత్రివేళ భోజనం చేయరాదు. ఏకభుక్తం, ఇది శాస్త్ర ప్రమాణం. వారం ఏదైనా కావచ్చునుగాక, కానీ అమావాస్య ఉపవాసానికి ప్రత్యేకం. అది కూడా పితృదేవతాకంగా పాటించే ఈ ఉపవాస వ్రతం కారణంగా లభించేటటువంటి పుణ్యఫలం పితరులకు సంబంధించినది అని కూడా శాస్త్ర ప్రమాణం. అమావాస్య నాడు ఉదయం తర్పణం చేసి, ఈ తర్పణంలో తండ్రి, తాత, ముత్తాత, తల్లి, వారి అత్తగారు, వారి అత్తగారు, ఈ క్రమంలో అనంతరం మళ్ళీ తండ్రి వైపున తండ్రికి సంబంధించిన వారు, తల్లికి సంబంధించిన వారిలో తల్లికి సంబంధించిన తల్లి తల్లి, తల్లి తండ్రి, తల్లి తాత ముత్తాతలు, ఇలా ఈ ప్రకారంగా కూడా రావడం ఒక ప్రత్యేకమైన విశేషంగా మనం చెప్పుకోవాలి. దశపూర్వేషాం దశపరేషాం అనేటటువంటి విస్తృతమైనటువంటి అలవాట్లు కలవారు సంపూర్ణంగా గతించిన ఆ పితరులకు సంబంధించిన గోత్రాలు, పేర్లు తెలిసి ఉంటే ఆదో పిత తథా మాత సాపత్ని జననీ తథా ఒక జాబితా వేసుకుని ఆ జాబితాను అనుసరించి అమావాస్య పితృతర్పణం ఉదయం చెయ్యాలి. అమావాస్య పితృతర్పణం చేసుకున్న వాళ్ళు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత భోజనం చెయ్యాలి. అలాగే పితృదేవతాకంగా అమావాస్య విధిని అనుసరించేటటువంటి వారు పితృదేవతాకంగా ఏర్పడినటువంటి ఈ రెండింటినీ అంటే తర్పణాన్ని చేసి రెండు గంటల తర్వాత భోజనము చేసిన ఎడల అలాంటి వారు అమావాస్య నాటి రాత్రి తప్పనిసరిగా ఉపవాస వ్రతాన్ని అనుసరించాలి. ఈ మూడు ఒకదానితో రెండు మూడు అనుబంధింపబడినటువంటి అనుసరింపబడే యోగ్యత కలిగిన నియమాలు. అలాగే దానం చేయడం ఈ తర్పణానికి శ్రాద్ధకర్మకు భిన్నమైన విషయం. ఎవరైతే తర్పణం చేసే యోగ్యత, అర్హత, అవకాశం, వీలు లేనటువంటి వారై ఉన్నారో, సమయం లభించదో అలాంటి వారు అమావాస్య నాడు తప్పనిసరిగా దానం చేయాలి అని కూడా ప్రమాణం. బియ్యం, పెసరపప్పు, బెల్లం, కూరగాయలు, దక్షిణ వీటిని ఒక పళ్ళెల్లో కానీ, విస్తరిలో కానీ, అరిటాకులో కానీ, చేటలో కానీ ఉంచి అర్హత గల యోగ్యులైన బ్రాహ్మణోత్తములకు దానంగా ఇవ్వాలి. సాహిత్యం అన్న పేరిట లేక వారి వారికి సంబంధించి ప్రాంతీయ ఆచారాలకు తగినటువంటి పదబంధంతో ఈ పదార్థాలన్నింటినీ దానరూపంగా అందించినట్లయితే పితృదేవతల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ పదార్థాలన్నింటిలో తప్పనిసరిగా ఉండవలసినవి మూడు: బియ్యం, పెసరపప్పు, బెల్లం. అమావాస్య నాడు ఈ మూడింటిని దానం చేసినట్లయితే సమస్తమైన పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్ర ప్రమాణం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.